రైతులను దగా చేసిన చంద్రబాబు, రైతులను దగా చేసిన చంద్రబాబు, యూరియాను వెంటనే. ఎరువుల బ్లాక్ మార్కెట్ పై అన్నదాతల పోరు. జై జగన్, జై జగన్, జై జగన్. యూరియాను వెంటనే, యూరియాను వెంటనే, యూరియాను వెంటనే. రైతులను దగా చేసిన చంద్రబాబు, రైతులను దగా చేసిన చంద్రబాబు.
అన్న, ముందుకు రండి.
రైతులకు యూరియా ఇవ్వలేని ప్రభుత్వం. రైతులకు యూరియా ఇవ్వలేని ప్రభుత్వం.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
రైతుల సమస్యలు పరిష్కరించే సీఎం, రైతుల సమస్యలు పరిష్కరించే సీఎం, రైతుల సమస్యలు. రైతుల పేరు వెంటనే. జై జగన్, జై జగన్. రైతు సమస్యలు వెంటనే. రైతుల గిట్టుబాటు ధరలు వెంటనే. రైతుల గిట్టుబాటు ధరలు వెంటనే. రైతుల గిట్టుబాటు ధరలు వెంటనే. రైతుల గిట్టుబాటు ధరలు వెంటనే.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
రైతులకు యూరియా. రైతులకు గిట్టుబాటు ధరలు వెంటనే. రైతులకు గిట్టుబాటు ధరలు వెంటనే. రైతులకు గిట్టుబాటు ధరలు వెంటనే. రైతులకు గిట్టుబాటు ధరలు వెంటనే.
CM! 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 జై జగన్! జై జగన్! జై జగన్!
రైతులకు గిట్టుబాటు ధరలు వెంటనే. రైతులకు వెంటనే. రైతులకు గిట్టుబాటు ధరలు వెంటనే. రైతులకు గిట్టుబాటు ధరలు వెంటనే.
ఇవ్వాలి రైతులకు యూరియాను వెంటనే. ఇవ్వాలి రైతులకు యూరియాను వెంటనే. ఇవ్వాలి రైతులకు యూరియాను వెంటనే. ఇవ్వాలి రైతులకు యూరియాను వెంటనే.
మూడు నియోజకవర్గాలు ఆదోని, మంత్రాలయం, ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలు, రైతులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు ఏకమై ప్రభుత్వానికి వినతి పత్రం ఇవ్వడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకు అంటే రైతులకు ఏ విధంగా అన్యాయం జరుగుతుంది? గత కొన్ని రోజులుగా యూరియా దొరక్క, ఎరువులు దొరక్క లైన్లలో ఉండి ఎంత కష్టపడుతున్నారో రైతులు మనం చూస్తున్నాము. ఇంకొక పక్కన పంట పండిన పంటకు ధర లేక ఉల్లి కానీ, మిరప కానీ, పొగాకు కానీ, పత్తి కానీ ఏ పంటకి కూడా ధర లేక రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇవన్నీ కూడా ప్రభుత్వానికి కనిపించట్లేదు. ఎంతసేపు మేమన్నీ సరిగా ఇస్తున్నాము, సరిగ్గా చేస్తున్నాము అంటారు. మరి ఇవన్నీ సరిగ్గా చేస్తే ఈ రోజు లక్షల మంది రైతులు రోడ్ల మీదకి రారు, మీ ప్రభుత్వం మీద వ్యతిరేకత చూపించరు. అది అర్థం చేసుకోవాలని మరి కూటమి ప్రభుత్వానికి ఇవాళ తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్క దగ్గర వైఎస్ఆర్సీపీ హయాంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి రైతుకి క్రమం తప్పకుండా ఎన్ని కష్టాలు ఉన్నా, కరోనా లాంటి మహమ్మారి కష్టాలు ఉన్నా కూడా ప్రతి ఒక్కరికి సమయానికి రైతుకి ఆర్థిక సహాయం చేశారు. అంతేకాకుండా బీమా చేశారు. ప్రతి పంట, ఒకవేళ ఏదైనా పంట మార్కెట్లో ధర రాకపోతే దాన్ని కొని, ప్రభుత్వమే కొని వాళ్ళని ఆదుకున్నారు. ఈ రోజు ఇవన్నీ ఎక్కడ పోయాయి? ప్రతి రైతు కూడా ఈ రోజు బాధపడతా ఉన్నాడు. మంచి ప్రభుత్వాన్ని వదులుకున్నాము, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ఒక ముఖ్యమంత్రిని వదులుకున్నాము ఈ రోజు అని ఎంత బాధపడుతున్నారు. ఈ రోజులు రైతుల ఆత్మహత్యలు చూసైనా చంద్రబాబు నాయుడు గారు కదిలి ముందుకు రావాలి. యూరియా, ఎరువులు అన్ని ఇస్తూ పంటకు గిట్టుబాటు ధర ఇవ్వాలి, అలాగే నష్టపరిహారం ఇవ్వాలి అని ఈ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాము. ఈ రోజు మరి ప్రజలందరూ కూడా, రైతులందరూ కూడా వాళ్ళ బాధల్ని ఇక్కడ వినతి పత్రంలో పెట్టడం జరిగింది. వాటిని ఇప్పుడే సబ్ కలెక్టర్ గారికి అందించడం జరిగింది. మరి ఇప్పుడైనా వైఎస్ఆర్సీపీ చేస్తున్న ఈ ఉద్యమానికి ప్రభుత్వం కదిలి వస్తుందని ఆశిస్తున్నాను. తప్పకుండా రైతుల్ని ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నాము.
చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే ఒక మాట చెప్తాడు, అధికారం వచ్చే వరకు కూడా ఒక మాట చెప్తానే ఉంటాడు. ఆయన అధికారం వచ్చాక ప్రజలు మర్చిపోతాడు, రైతులు మర్చిపోతాడు, బడుగు బలహీన వర్గాలు కూడా మర్చిపోయే పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఎందుకో చంద్రబాబు నాయుడు అంటే నమ్ముతారు. గత ఎలక్షన్లో కూడా చూసాం, 2014లో కూడా ఆయన రైతులు రుణమాఫీ చేస్తాను, పొదుపు సంఘాల రుణమాఫీ చేస్తానని చెప్పేసి అధికారంలోకి వచ్చి ఏ విధంగా గతంలో అన్యాయం చేసినా మనం చూసాం.
ఆ విధంగానే ఈరోజు మళ్ళా అధికారంలోకి వచ్చేదానికి సూపర్ 6 అనే కార్యక్రమాన్ని పెట్టి ఆ సూపర్ 6 ఇస్తా అని చెప్పేసి ఎన్నో హామీలు ఇచ్చి ఆయన నెరవేర్చిన పరిస్థితి ఏం లేదు. వాళ్ళు నిజంగా అబద్ధాన్ని ఎంత నిజం చేసిన ప్రయత్నం చేస్తారంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు సూపర్ 6 ఇచ్చేసామంటారు. ఈ విధంగా దాన్ని రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ విధంగా చెప్పే సత్తా వాళ్ళకు ఉంది. ఎందుకంటే ఆ విధంగా చెప్తే నమ్ముతారా లేదనే ఆలోచన లేదు. ఏదున్నా కూడా వాళ్ళు చెప్పిందే వేదం, వాళ్ళు చెప్పిందే వినాలా అనే ఆలోచన వాళ్ళందరికీ ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. అదే కాకుండా ఈరోజు చూస్తా ఉన్నాం రైతు పరిస్థితి. ఉల్లి ధర చూస్తూ ఉంటే గిట్టుబాటు ధర లేక 1200 ఇస్తాము, 1200 కొనుగోలు చేస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఇది పూర్తి అన్యాయం ఇది. ఎందుకంటే ఉల్లి ధర దాదాపుగా 2,500 రూపాయలు ఇస్తే తప్ప ఆ రైతు బతికే పరిస్థితి లేదు. అదే చూస్తా ఉన్నాం కర్నూలులో కూడా రైతులు గిట్టుబాటు ధర లేక 1200 సరిపోదని చెప్పేసి చెప్పిన ఉద్దేశంతో 2,000 రూపాయలు పై 2,500 ఇస్తే తప్ప గిట్టుబాటు ధర రాదని చెప్పి చెప్పినా కూడా ఈ ప్రభుత్వం పట్టించుకునే పరిస్థితి లేదు. ఏదున్నా కూడా ఉల్లి ధరే కాదు, మిర్చి ధర అంతే. గత 2 ఏళ్లుగా అధికారంలోకి ఎప్పుడు వచ్చిందో, తెలుగుదేశం పార్టీ వచ్చిందో ఆ రోజు నుంచి రైతుల మిర్చి ధర కూడా లేదు. ఆ రకంగా రాష్ట్రంలో రైతులంతా కూడా నష్టపోయి ఆ కుటుంబాలన్నీ కూడా వీధిన బాట పడే పరిస్థితి వస్తూ ఉంది. అదే కాకుండా పొగాకు ధర, చీనీ కాయల ధర, మామిడికాయల ధర, ఏ ధరలు కూడా లేవని చెప్పేసి రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాం. ఎన్నో రకాలుగా జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించి అన్ని విధాలుగా వాళ్ళందరూ కూడా రైతులు కూడా ధైర్యం కల్పించిన పరిస్థితి మన ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి చేశారని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా అబద్ధాలు చెప్పే విషయంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళని మించిన వాళ్ళు లేరని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా కూడా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో ఏదున్నా రాష్ట్రాన్ని పరిపాలించమని చెప్పిండేది సోషల్ మీడియా మీద వైఎస్ఆర్సీపీ మీద దాడులు చేయమని కాదు, మహిళల మీద అత్యాచారాలు చేయమని కాదు చెప్పిండేది. ఏదున్నా మీరు మిమ్మల్ని నమ్మి ఈ ప్రజలంతా కూడా ఓట్లు వేశారు కాబట్టి మీరు ఏ విధంగా పరిపాలిస్తా అన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా పరిపాలించాడు, ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటా అన్ని విధాలుగా రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో, రైతులు సుఖ సంతోషాలతో, అన్ని వర్గాల వారు కూడా సుఖ సంతోషాలతో ఉన్న పరిస్థితి ఉందని చెప్పేసి మనం చూస్తా ఉన్నాం. ఈరోజు చూడండి, రైతులకి ఇన్సూరెన్స్, క్రాప్ ఇన్సూరెన్స్ కట్టలే, తొలగించిన చంద్రబాబు నాయుడు. మళ్ళీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు క్రాప్ ఇన్సూరెన్స్ కట్టి రైతులకు ఏదైనా నష్టపోతే ఇన్సూరెన్స్ ద్వారా వాళ్ళకి డబ్బు ముట్టేది.
ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చేవాళ్ళు, దాంతోపాటు అన్ని రకాలుగా గిట్టుబాటు ధర కల్పించేవాళ్ళు. ఆ విధంగా ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా అన్ని అందిస్తూ పేద బడుగు బలహీన వర్గాలు ఆశాజ్యోతిగా నిలబడిన పరిస్థితి. మళ్ళీ ఈ రోజు ఉండే పరిస్థితుల్లో ఏ విధంగా కూడా రైతులకు ఆదుకుందామనేది కానీ, రైతుల పరంగా ఉందామనేది కానీ ఆయనకు ఆలోచన లేదు. ఎందుకంటే ఆయన రైతుల పరంగా ఎప్పుడు కూడా ఉండే పరిస్థితి లేదు. గతంలోనే చెప్పినారు వ్యవసాయం దండగాని పరిస్థితి. అదే రాజశేఖర గారు వచ్చినారు కాబట్టి ఏ విధంగా రైతులను ఆదుకోవాలా, ఏ విధంగా ఆదుకుంటే రైతు కుటుంబాలు బాగా వస్తాయి, వాళ్ళకి ఏ విధంగా చేస్తే వాళ్ళ కుటుంబాలు ఉన్నత స్థాయికి వస్తాయని చెప్పేసి ఆలోచన చేశాడు. కాబట్టి ఆ రోజుల్లో రాజశేఖర్ గారు ఉచితంగా కరెంట్ ఇచ్చి రుణమాఫీ చేసి అన్ని విధాలుగా రైతులకు ఆదుకొని ఆ కుటుంబాలు కూడా వ్యవసాయం పండగ మాదిరి చేసిన పరిస్థితి ఆ రోజుల్లో ఉంది. మళ్ళా ఈ రోజు అదే పరిస్థితి వస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు చెప్పినట్లుగా వ్యవసాయం దండగన్నట్లే ఉండే విధంగా చేస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు అని చెప్పేసి నేను చెప్తాను జరుగుతూ ఉంది. అందుకే ఏదున్నా ఈ రోజుల్లో ఇప్పుడున్నటువంటి రైతు కదం తొక్కింది, రైతు రాష్ట్రం అంతా కూడా కదం తొక్కింది. ఏ విధంగా కూడా ఈరోజు యూరియా కూడా సప్లై చేయని పరిస్థితి ఈ ప్రభుత్వం ఉంది. రైతు భరోసా కేంద్రాలు ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసిన రైతు భరోసా కేంద్రాలు ఏది కావాలన్నా గ్రామాల్లోనే అన్ని అందించేవాళ్ళు. మళ్ళీ ఈ రోజు రైతు భరోసా కేంద్రాలకు కానీ ఎరువులు కానీ ఎక్కడున్న యూరియాను కానీ పంపించడం లే, వచ్చిన యూరియాను కానీ మార్కెట్ ఇవ్వాల, మార్కెట్ కూడా ఇవ్వడం లే, ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చేసి దాన్ని మార్కెట్లోన బ్లాక్ మార్కెట్లో అమ్ముకునే పరిస్థితి చేస్తూ ఉన్నారు. ఆ విధంగా ఈరోజు జరుగుతూ ఉందని కూడా మనమంతా చూస్తూ ఉన్నాం. రైతులు క్యూ లైన్లో నిలబడి వాళ్ళ బతుకులు ఏ విధంగా ఉన్నాయని కూడా చూస్తూ ఉన్నాం. ఆ విధంగా ఈరోజు ఉండే పరిస్థితుల్లో రైతుల పరంగా కూడా ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఉండదు. ఏదున్నా జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటే తప్ప ఎవరికి న్యాయం జరిగే పరిస్థితి లేదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఈ రోజు ఈ విధంగా ఈ రోజు ఇంత ఎన్ని కష్టాలు పడతా ఉంటే రైతుల గురించి ఇక్కడ ఉన్నటువంటి లోకల్లో ఎమ్మెల్యే కానీ జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఎవరు స్పందించడం లే. ఎంతసేపు ఏం మాట్లాడుతూ ఉన్నారంటే ఆదోని జిల్లా కావాలా, కావాల్సిందే కరెక్టే, మండలాలు కావాలా కావాలా, అవి ఎట్లా జరిగేవి జరిగిపోతాయి. రైతుల పరంగా యూరియా ఎందుకు లేదని చెప్పేసి ఆలోచిస్తా అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది. అదే వలసలు పోతా ఉంటే ఏమంటారంటే, ఇదే మా లోకల్ ఎమ్మెల్యే ఏమంటా ఉన్నారంటే, రైతులు పశువులు ఎక్కడ గ్రాస్ కనపడితే, ఎక్కడ పచ్చగా కనపడితే అక్కడ పోతా ఉన్నట్లుగా మన రైతుల్ని అవమానపరిచే విధంగా రైతులు కూడా వాళ్ళ పశువులతో పోల్చి వాళ్ళంతా కూడా వలసలు పోతారని చెప్పే పరిస్థితి చేస్తా ఉన్నాడు. కానీ రైతులకు ఏం కావాలా, ఏ విధంగా రైతులు ఉన్నారు, రైతులకు ఎరువులు ఉన్నాయా లేదా, రైతులకి ఇన్సూరెన్స్ కట్టినారా లేదా, రైతులకి వచ్చిన పంట గిట్టుబాటు జరుగుతుందా లేదా, రైతుల పరంగా ఇన్పుట్ సబ్సిడీ ఇస్తున్నారా లేదా అనే ఆలోచన లేదు. ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాను, ఎందుకంటే వర్షాలు ఎక్కువైపోయినాయి, పంట నష్టపోతా ఉంది, పత్తి పంట కూడా నష్టపోతా ఉంది. ఆ నష్టపోయే పంట పరిహారానికి మీరంతా కూడా ముందు అగ్రికల్చర్ ఆఫీసర్ చెప్పి మీరంతా కూడా ఆ పంటకు నష్టపరిహారం చెల్లించే విధంగా కూడా, లేకపోతే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా వాళ్ళకి అందించే విధంగా ఉండాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఈ విధంగా ఈ రోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉంటే నిజంగా రైతుల్లో ఎంత ఉత్సాహం ఉందంటే ఈ రోజు ఈ కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున వచ్చినటువంటి రైతు సోదరులు చూస్తూ ఉంటే అర్థమవుతా ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో కూడా మన ఎమ్మిగనూరు ఇన్ఛార్జ్ అయితే రేణుకమ్మ గారు, అదే కేశ్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు, అదే కాకుండా మంత్రాలయం బాలారెడ్డి గారి తరపున పురుషోత్తం రెడ్డి గారు, తర్వాత రవిచంద్ర రెడ్డి గారు, ప్రదీప్ రెడ్డి గారు కూడా రావడం జరిగిందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా వాళ్ళ తరపున కూడా పెద్ద ఎత్తున రైతులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఏదున్నా ఇక్కడ రిప్రజెంటేషన్స్కి ఇస్తే సబ్ కలెక్టర్ లేడు. ఎంత అవమానంగా ఈరోజు ప్రజలను అవమానపరుస్తా ఉన్నారంటే ఆ విధంగా అవమానపరుస్తా ఉన్నారు. ఏదున్నా కూడా రాష్ట్రంలో ఈ రైతు పోరు జరగదాననే వాళ్ళకి ఎంతసేపునా రైతు పోరు జరగరాదు, రైతు పోరు జరగకుండా చేయాలని ప్రయత్నం చేశారు. కానీ అది కుదరలే. ఎందుకంటే రైతులు కదం తక్కినాక ఎవరు కూడా ఆపే పరిస్థితి లేదని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో ప్రతి వారు కూడా ఆలోచన చేయాల. ఈ గత ప్రభుత్వం ఏ విధంగా పరిపాలించింది, ఈ ప్రభుత్వం ఏ విధంగా రైతులకి అన్యాయం చేస్తా ఉందని కూడా ఆలోచించాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అన్ని రకాలుగా ఏ విధంగా రాష్ట్రంలోన ఎక్కడెక్కడైతే పంట రైతులు గిట్టుబాటు ధర లేదో, రైతుల పరంగా చీనీ కాయలు పంట లేదో, మామిడికాయల ధర లేదో అన్ని చోట్ల తిరుగుతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎక్కడెక్కడ అన్యాయం జరుగుతా ఉంది, ఎక్కడెక్కడైతే జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించకపోతా ఉన్నారో అన్ని చోట్ల కూడా బ్రహ్మరథం పడతా ఉన్నారు ప్రజలంతా కూడా చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. ఇది చూసి ఓర్వలేక చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కానీ ఏ విధంగా కూడా ఏదైనా దీన్ని జరగనీయరాదని చెప్పేసి ఆలోచన ఆంక్షలు విధిస్తారు. ఎందుకంటే ఒక కార్యక్రమం పెట్టినప్పుడు ప్రజల పరంగా, రైతుల పరంగా కార్యక్రమం పెట్టినప్పుడు దాన్ని అన్ని విధాలుగా సహకరిస్తూ ముందుకు పోతే ఎలాంటి సమస్య ఉండదు. అదే కాకుండా ఇప్పుడు చెప్తా ఉన్నాను, ఈరోజు ఖచ్చితంగా మన రైతుల మీద మన మీద కేసులు ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకి ఈ కార్యక్రమం జరిగేది ఇష్టం లేదు. గ్యారెంటీగా ఎవరు భయపడే పని లేదు, రైతులు కేసులు పెట్టినా భయపడే పరిస్థితి లేదు. ఏదున్నా కూడా అంత ధైర్యంగా ఎదుర్కొంటారు. ఎన్ని కేసులు అయినా కూడా భయపడే పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేసే వరకు కూడా ఎవరు నిద్రపోరని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా జగన్మోహన్ రెడ్డి ఉంటేనే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉంటేనే రైతులు బాగుంటారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం లేకపోతే ఏ విధంగా ఉందని చెప్పేసి ఆలోచన చేస్తూ ఉన్నారు. ఏదన్నా ఇలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే మనం అందరూ కూడా ఆలోచించి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేసేవారు కూడా పోరాటాలు చేస్తూ ఉండాలా, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేయాలని చెప్పేసి కూడా నేను కోరుకుంటున్నాను. ఏదైనా ఈ కార్యక్రమం ద్వారా పెద్దలు వచ్చిన అందరూ వచ్చినటువంటి ప్రతి వారు కూడా రైతు సోదరులకి పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. నమస్కారం.
మేరకు ఇక్కడికి వచ్చేసినటువంటి రైతు సోదరులకు, అదేవిధంగా ఆదోని నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే వై సాయిప్రసాద్ అన్న గారికి, కర్నూలు జిల్లా యువజన నాయకులకు, అదే కర్నూలు జిల్లా ఉపాధ్యక్షులు వై ప్రదీప్ రెడ్డి గారికి, ఎమ్మిగనూరు ఇన్ఛార్జ్ బుట్టా రేణుకమ్మ గారికి, అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శి కొత్తగా నియమితులైన జగన్మోహన్ రెడ్డి గారికి, ప్రతి ఒక్కరికి మండల నాయకులకు, ఎమ్మెల్సీ మధుసూదన్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైఎస్ఆర్ పార్టీ రైతు విభాగం పిలుపు మేరకు రాష్ట్రంలో రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, ముఖ్యంగా యూరియా దొరకటం లేదు. రాష్ట్రంలో ఏ జిల్లాలో చూసినా కూడా యూరియా కొరత ఉంది. యూరియా కొరత గురించి రైతులు ఆందోళన చేస్తుంటే మన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి వాళ్ళు రైతులని ఏదో రోడ్లో బఫే సిస్టంలో మనం పెళ్లిలో పోయినప్పుడు లైన్లో నిలబడి భోంచేయమా అన్న విధంగా కించపరుస్తూ మాట్లాడుతున్నారు. అదేవిధంగా నిన్న మొన్న మన మంత్రాలయం నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ అని చెప్పుకుంటే రాఘవేందర్ రెడ్డి గారు కూడా రైతులు, ఉల్లి రైతులు పంట నష్టపోయింది, మాకు గిట్టుబాటు ధర లేవని ఆందోళన చేస్తుంటే తాగుబోతులతో వర్ణిస్తున్నారు. అదేవిధంగా ఆదోనిలో లోకల్ ఏదో విద్యావంతుడు అని చెప్పుకునే పార్థసారథి గారు కూడా మన ఏదో మీటింగ్ లో మాట్లాడుతూ రైతులని పశువులతో పోలుస్తున్నారు. సిగ్గుండాలి ఈ ప్రభుత్వంలో నాయకులు కానీ ఎమ్మెల్యేలకు కానీ. దయచేసి రైతు సోదరులను కూడా ఆలోచించండి. గతంలో మన వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉండేది? మనకి పంటలు వర్షాలు పడే లోపల ప్రతి రైతు భరోసా కేంద్రాల్లో మందులు కానీ విత్తనాలు కానీ అందుబాటులో ఉండేవి. ప్రతి పంటని కూడా ఆన్లైన్ లో రిజిస్టర్ చేసి ఆ పంట నష్టపోతే ప్రభుత్వమే ముందుగానే ఉచితంగా ఇన్సూరెన్స్ చెల్లించి నష్టపోయిన ప్రతి పంటకు కూడా ఇన్సూరెన్స్ డబ్బులు ఇప్పించేవాళ్ళు. అదే విధంగా ఇన్పుట్ సబ్సిడీ ఇప్పించేవాళ్ళు. ఉదాహరణకు ఒక సంవత్సరం మిర్చి రైతులు నష్టపోతే దాదాపుగా ఒక ఎకరాకి 25,000 నుంచి 50,000 రూపాయలు కూడా ఇప్పించడం జరిగింది గత ప్రభుత్వంలో. కానీ ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు ఏం చేశారు? ఆ బీమా పథకాన్ని కూడా ఎత్తేసినాడు. గత ప్రభుత్వంలో చూస్తే మనము వర్షాలు రాకముందే, మన పంట వేయకముందే మనకు రైతు భరోసా వచ్చేది డబ్బులు. ఈ ప్రభుత్వం వచ్చాక దాదాపుగా సంవత్సరంన్నర అయింది. గత సంవత్సరం 20,000 ఎగ్గొట్టినాడు ఏదో కారణాలు చెప్పి. ఈ సంవత్సరం కూడా మనము రైతులందరూ కూడా ధర్నా చేస్తుంటే ఆ విమర్శలు వచ్చినాయి కాబట్టి 5,000 రూపాయలు నామమాత్రంగా ఇచ్చి చేతులు దులుపుకుంది ఈ ప్రభుత్వం. 2,000 సెంట్రల్ గవర్నమెంట్. దయచేసి ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు మోసాలని ఒక్కసారి ఆలోచించాలి. ఈ రోజు మనం చూస్తుంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాల్లో, ప్రతి గ్రామాల్లో ప్రతి జిల్లాల్లో రైతులని, నాయకులని ఇంట్లోనే హౌస్ అరెస్టులు చేసి ఈ మనం చేసేటువంటి ధర్నాన్ని భగ్నం చేయాలని చూస్తుంది. చంద్రబాబు నాయుడు గారికి ఒకటే చెప్తున్నాను, ఈ విధంగా మీరు మా రైతుల్ని అణచివేయాలని చూస్తే మరో బషీర్ బాగ్ ఘటన మీరు చూస్తారని కూడా నేను సభాముఖంగా హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే గతంలో మీరు చేసిన పొరపాటు, మీరు ఎప్పుడైతే వ్యవసాయం దండగా అని చెప్పి కార్పొరేట్ కంపెనీలకు మొత్తం దారాదత్తం చేశారు గతంలో. ఇప్పుడు కూడా నేను సూటిగా ఒకటి ప్రశ్నిస్తున్నా. మొన్న ఎప్పుడో ప్రెస్ మీట్ పెట్టి మీరు రైతులకి మేము 4 రూపాయలు ఉల్లిగడ్డ రేటు ఇస్తున్నాము, దానికన్నా ఏం కావాలని చెప్పి నేను మిమ్మల్ని అడుగుతున్నా, మీ హెరిటేజ్ లో మీరు ఉల్లిగడ్డ ఎంత అమ్ముతున్నారు? మీరు మా రైతుల దగ్గర పాలు ఎంత కొంటున్నారు? మీ హెరిటేజ్ లో మీ పాలు ఎంత అమ్ముతున్నారు? దయచేసి ఈ విషయాలందరూ కూడా మనం రైతులు గమనించాలి. యూరియా లేక, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు కావాలని చెప్పి కృత్రిమ యూరియాని షార్టేజ్ చేసింది. ఏమన్నా వాళ్ళు ఇవన్నీ కప్పిపుచ్చుకోవడానికి ఏం చెప్తున్నారు? సైంటిస్టులు చెప్తున్నారు, మన భారతదేశంలో యూరియా శాతం కావాల్సిన దానికన్నా ఎక్కువ వాడుతున్నామని చెప్పేసి. అదే నిజమైతే మీరు ముందుగా మీ ప్రభుత్వ యంత్రాంగాన్ని గ్రామాలకు పంపించండి, రైతులకి చెప్పండి యూరియా ఇంత వాడుతున్నారు, మీరు కంట్రోల్ చేసుకోండి. డైరెక్ట్ గా గతంలో నరేంద్ర మోడీ నోట్ బందీ చేసినట్లు రాత్రి రాత్రి యూరియా కట్ చేసే రైతుల పరిస్థితి ఏం కావాలని కూడా నువ్వు ఒక్కసారి ఆలోచించండి. ఈ రోజు భూమిలో యూరియా పడితేనే వరి మొక్క పెరిగేది, యూరియా పడితేనే పత్తి వచ్చేది మనకి. దయచేసి ఈ విషయాలందరూ కూడా ప్రతి ఒక్కరు రైతులే కాదు, రైతు మనకి వ్యవసాయం పండిస్తేనే మనం రైతులు ప్రతి ఒక్కరు కూడా మూడు పూట్ల భోంచేస్తున్నారు. మీ మినిస్టర్లు కానివ్వండి, చంద్రబాబు నాయుడు కూడా రైతులు పండించిన పంటనే తినాలి మీరు. దయచేసి ఆలోచించండి. ప్రజలు కూడా స్వచ్ఛందంగా ఇంకా రాబోయే కాలంలో, ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఎట్లుందంటే పరిపాలన దున్నపోతు మీద వర్షం పడితే ఎక్కడికి పోదు, ఆడే నిలబడి మనము చిలకాల తీసుకొని ఎంబడియాలా. చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని కూడా అదే విధంగా ప్రతి ఒక్కరు కూడా రైతులతో పాటు ప్రతి ఒక్కరు కూడా ఆంధ్రప్రదేశ్ లో మనం కూడా కొరడా తీసుకొని చంద్రబాబు నాయుడు వెంట పడితేనే మనకు పనులు జరుగుతాయి, అతనికి ఇచ్చినటువంటి హామీలు కూడా అమలు చేస్తారు. అదే విధంగా ప్రతి ఒక్కరు ఆలోచించాలా. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మన గ్రామీణ ప్రాంతాల్లో ముఖ్యంగా రైతులు, ఎందుకంటే ఆదోని డివిజన్ లో దాదాపుగా 70% మంది ఉండేది రైతులే. ఆ రైతులు ఆరోగ్య విషయంలో జాగ్రత్త పడాలని చెప్పేసి మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేశారు ఫ్రీగా. కానీ ఈ రోజు ప్రభుత్వం ఏం చేస్తుంది? ఆ మెడికల్ కాలేజీని కూడా తుంగలో దొక్కి 60% పనులు అయిపోయినటువంటి మెడికల్ కాలేజీని కూడా ప్రైవేటుకు దారాదత్తం చేస్తుంది. దయచేసి ఈ విషయాలందరూ కూడా ఆలోచించండి. రాబోయే రోజుల్లో మన వైఎస్ఆర్ పార్టీ తరఫున వైఎస్ఆర్ ప్రతి విభాగం కూడా కలిసికట్టుగా పనిచేసి ఇంకా మీ కేసులకు భయపడే ప్రసక్తే లేదు. మా వెనకాల మా నియోజకవర్గ నాయకులు ఉన్నారు, కర్నూలు జిల్లా నాయకులు ఉన్నారు, స్టేట్ నాయకులు ఉన్నారు. ఎవరికి కూడా భయపడే ప్రసక్తే లేదు. దయచేసి ఇటువంటి కార్యక్రమాలు ఇంకా చేయాలని చెప్పి ప్రతి కార్యక్రమం విజయవంతం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.